అదేంటండి, బొట్టు పెట్టుకోలేదు, జడ వేసుకోలేదు, చీర కూడా కట్టుకోలేదు. ఇన్ని ఫ్యాషన్స్ అవసరమా? మీరు చెప్పాలి కదండి కొంచెం పిల్లకి.
ఈ కాలం పిల్లలు మన మాటే వింటారులేండి. అయినా అప్పటి నుంచి ఇప్పటి వరకు మీరేం మార్చుకోలేనట్టున్నారు.
నేనేం మార్చుకోలేదండి.
అమ్మా, ఆంటీకి విసినగారు పట్రా, ఏసీలు అవి అలవాట్లేవు. అయినా అప్పట్లో ఏసీలు అవి ఎక్కడున్నాయి? అయ్యయ్యో సారీ సారీ, అప్పట్లో కూల్ డ్రింకులు అవి ఎక్కడున్నాయి? ఆంటీకి మజ్జిగ ఇవ్వచ్చు కదా, కూల్ డ్రింకులు అవి అలవాట్లేదు. అప్పట్లో కూల్ డ్రింకులు అవి ఎక్కడున్నాయి? ఏంటి వెళ్ళిపోతున్నారా?
ఉండండి, ఒక నిమిషం, క్యాబ్ బుక్ చేస్తాను.
అయ్యో, అప్పట్లో క్యాబులు ఎక్కడివి, ఆంటీ నడుచుకుంటూనే వెళుతుంది. పద్ధతులేవి మారనివ్వదు. అలవాట్లేని ఫ్యాషన్లన్నీ మనకెందుకు చెప్పు.
వచ్చావా? తలపోటుగా ఉంది, మంచి స్ట్రాంగ్గా టీ పెట్టు. టీ తాగేశాక షాపింగ్కి వెళ్దాం.
రెండు నిమిషాల్లో మసాలా టీ మీ ముందుంటుంది.
ఉన్నదంతా
ఎంత అంత.
మళ్ళీ అదే మాట, మళ్ళీ అదే లూపు. కుర్చీ ఎత్తి నెత్తికేసి కొడతా.
రెండు ఎకరాల పొలం ఉంది, అది నీకే.
అంతేగా అంతేగా. ఏంటి సీక్వెల్లో కూడా సేమ్ డైలాగా? అంతేగా అంతేగా.
ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగంలో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకి బంధము.
అబ్బబ్బబ్బా, భలే పాడారు అత్తయ్య గారు. మీ గొంతులో చాలా మాధుర్యం ఉందండి. మీరు ఇదే పాట కనుక శుక్రవారం, శనివారం, ఆదివారం మసీదు మెట్ల మీద, గుడి దగ్గర, అలాగే చర్చి దగ్గర పాడారనుకోండి, మన అప్పులన్నీ తీరిపోతాయి.
ఆడవాళ్ళు చాలా సున్నిత మనస్కులు, చాలా నెమ్మదిగా కామ్గా డీల్ చేయాలి వాళ్ళని, ఇట్టే మార్చేయచ్చు వాళ్ళని. అంతేకాని కోపడిపోకూడదు, వాళ్ళ మీద విసుక్కోకూడదు, ఇలాంటివి చేయకూడదు ఎప్పుడు కూడా.
హలో అండి,
క్లయింట్ దగ్గర ఉన్నప్పుడు ఫోన్ చేయొద్దని చెప్పినా లేదా? ఎందుకలా ఫోన్ చేస్తున్నావు? కొంగంటుకుందా, కొంప తగలబడిందా? చెప్పు, ఎందుకు ఫోన్ చేసావు? ఎందుకే
డిన్నర్కి రైస్ పెట్టమంటారా లేకపోతే చపాతీ చేయమంటారా?
చపాతీ చేయి.
చపాతీ నాకు చేతులు నొప్పి పెడతాయి, రైసే చేస్తాను.
డిసిషన్ నువ్వు తీసుకున్నప్పుడు నాకెందుకు ఫోన్ చేసావే? సార్ సార్ ఆగండి సార్, ఆడవాళ్ళు సున్నిత మనస్కులు.
ఏమండి, నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను, మీరు సమాధానం చెప్పండి. మీరు సమాధానం చెప్తే నేను మీకు ఐదు వందలు ఇస్తాను. మీరు సమాధానం చెప్పలేకపోతే నాకు ఐదు వందలు ఇవ్వండి చాలు, ఓకేనా?
నేను సమాధానం చెప్పలేకపోయాననుకో నీకు వెయ్యి రూపాయలు ఇస్తాను. అదే సమాధానం చెప్పాననుకో నువ్వు నాకు ఐదు వందలు ఇచ్చాలు, ఏ ప్రశ్నకైనా రెడీ.
ఆ ఓకేనండి. దోమకి చీమకి పెళ్ళైంది. ఫస్ట్ నైట్ రోజున దోమ ఇంటి బయట కూర్చుంది. ఆ దారంట వెళ్తున్న ఏనుగు అదేంటి దోమ బయట కూర్చున్నావు అని అడిగింది. అది ఎందుకు కూర్చుందో మీరు చెప్పండి.
ఏంటి, దోమకి చీమకి పెళ్ళయిందా? దోమ బయట కూర్చుందా? దారమ్మటే వెళ్తున్న ఏనుగేమో ఎందుకు కూర్చున్నావని అడిగిందా? ఓ బాబు, నాకు తెలియట్లేదు సమాధానం. ఇరవై వెయ్యి రూపాయలు.
ఏ అయితే నేను గెలిచినట్టేనా? సరే అయితే ఆన్సర్ చెప్తాను చూడండి. ఆన్సర్ ఏంటంటే చీమ ఆలౌట్ పెట్టుకుంది. ఏమండి, వాళ్ళని చూడండి ఎంత చక్కగా అన్యోన్యంగా ఉన్నారు.
ఆ ఉంటారు లేవే, కొత్తగా పెళ్ళయింది కదా, ఓ పదేళ్ళు అవని ఓ ఫోన్ పట్టుకుని ఇటు ఒకళ్ళు, ఓ ఫోన్ పట్టుకుని అటు ఒకళ్ళు.
అందరూ మీలాగే ఉంటారనుకుంటున్నారా ఏంటి? ఏంటండి ఎక్కడికో బయలుదేరుతున్నట్టున్నారు?
అవునే, చిన్న పని ఉంది, ఇప్పుడే బయటకు వెళ్ళి వచ్చేస్తాను.
బయట ఎండా లేదు వానా లేదు, గుడికెందుకండి?
అప్పులున్నా సరిపోదు.
ఆ ఏమండి, నేను ఈ చీరలో ఎలా ఉన్నాను చెప్పండి.
చాలా బాగున్నావే, చాలా అందంగా ఉన్నావు. భారతదేశంలో ఎంతకంటే అంతగా ఎవరితీ ఉండదు.
ఆ thank you అండి, thank you. అంటే దేశంలో ఉన్న ఆడవాళ్ళందరినీ మీరు చూస్తున్నట్టేగా?
పొగిడినా తప్పేనా?
ఆ చెప్పండి. Subscribe Kushi sisters, subscribe చేసుకోండి friends. Thank you for watching. Bye bye.